ఎంత హెల్దీ లంచెస్ తర్వాత అయినా కానీ డిజర్ట్స్ తినాలని పక్కా అనిపించింది. ఆబ్వియస్లీ అది అనిపిస్తుంది. కానీ డిజర్ట్స్ అంటే ఎక్కువగా మనం షుగర్ ఉన్న కంటెంట్ చూస్తాం. మరి మనమంతా హెల్దీ వేలో వెళ్దాం, హెల్దీ ఫుడ్ తిందాం, లో క్యాలరీస్ తిందామని అనుకుంటూ ఉంటాం కదా. మరి ఇక్కడ మంచి గుడ్ డిజర్ట్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు చెఫ్ సత్య గారు. ఎటువంటి డిజర్ట్స్ ఉన్నాయంటో తెలుసుకుందాము. సత్య గారు, మీరు హెల్దీ డిజర్ట్స్ ఉన్నాయి అని చెప్పారు. లంచ్ బ్రేక్ఫాస్టే కాదు, ఇక్కడ హెల్దీ డిజర్ట్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. డిజర్ట్స్ అంటే చాలామంది వచ్చే ఆలోచన ఏంది అంటే షుగర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది అని అనుకుంటాము.
ఎస్ అండి, అవును.
సో మరి మీ దగ్గర ఎటువంటి డిజర్ట్స్ ఉన్నాయి హెల్దీ వేలో అంటే ఏం చెప్తారు?
మా దగ్గర నో షుగర్ అండి.
No sugar.
ఏ డిజర్ట్లు కూడా షుగర్ యూజ్ చేయము.
మరి షుగర్ని రీప్లేస్ చేసే ఐటమ్ ఏముంది మరి మీ దగ్గర?
విప్ క్రీమ్ వాడతాం.
Whip cream.
Whip cream అందులో కూడా షుగర్ క్వాంటిటీ చాలా లో ఉంటుంది.
Okay.
సో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది, ఆ క్రీమ్ ఉంటుంది, సో స్వీట్నెస్ ఉంటుంది. సో అలాగా అన్నది దీంట్లో fruit cream వాడతాం.
Okay. Whip cream అనేది కూడా ఇక్కడే మీరే తయారు చేస్తారా?
లేదండి, బయట ఉంటే ప్రొడక్ట్ అది కంపెనీ ప్రొడక్ట్, డిలెక్ట్ కంపెనీది.
Okay.
సో అందులో షుగర్ క్వాంటిటీస్ ఏమి ఉండవు, లో షుగర్స్. సో ఇందులో ఉన్నది కూడా ఫ్రూట్స్ ఫ్రూట్స్వి ఇవన్నీ కూడా ఫ్రూట్స్ సంబంధించినవి.
Fruits, okay. Fruits and chia seeds ఇవి.
చియా సీడ్స్ అండి, healthy Weight loss కూడా చియా సీడ్స్ చాలా ఉపయోగపడతాయి.
Okay, healthy. Yes, weight లాస్కి అండ్ ఒమేగా 3 కూడా ఉంది అని చెప్తారు.
ఎర్లీ మార్నింగ్ కూడా ఉంది. ఎర్లీ మార్నింగ్ కూడా చాలామంది వాటర్లో కానీ జ్యూసెస్లో కానీ ఎవ్రీథింగ్ ప్రతి దాంట్లో కూడా మనం తీసుకుంటూ ఉంటాం చియా సీడ్స్.
ఎస్, కొంతమంది డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారు రెగ్యులర్గా కన్జ్యూమ్ చేయండి అని.
సో అలాగే మేము డిజర్ట్ తయారు చేస్తాం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి
Okay,
blueberry chia puddings.
blueberry chia pudding.
Chia puddings, yes.
Okay. ఇంకా
ఇది వచ్చేసి
తిరా అంటే దేంతో తయారు చేస్తారు?
తిరాముస్ and coffee flavour, coffee
Coffee flavour, coffee పౌడర్తో చేస్తారు.
పౌడర్తో చేస్తాం.
ఓకే.
అండ్ ఓన్లీ స్పంజ్ ఉంటుంది కింద, cake sponge and cream and coffee flavour.
Okay,
ఇది వచ్చేసి మనకి mango yogurt,
mango yoghurt. Yes, ఇప్పుడు సమ్మర్ కాబట్టి యాక్చువల్గా చాలామంది పెరుగన్నంలో మామిడికాయ వేసుకొని తింటారు, మామిడి పండు వేసుకొని తింటూ ఉంటారు.
mango puree and yogurt. Yogurt అంటే కర్డ్, చల్లగా తింటారు.
బట్ ఇది డిజర్ట్గా చాలా బాగుంది.
డిజర్ట్స్ అంటే యోగట్లో మనం మ్యాంగో ప్యూరీ కలుపుతాం.
ఎస్, అంటే దీంట్లో ఇంకా షుగర్ ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఫ్రూట్లోనే.
షుగర్ ఎక్కడా లేదు. మనం యాడ్ చేయాలి స్వీట్నెస్ అంటే honey, just little bit taste of honey అంతే.
okay, యాక్చువల్గా ఫ్రూట్లోనే ఎంతో కొంత షుగర్ ఉంటుంది, అది న్యాచురల్ షుగర్.
షుగర్ ఉంటుంది,
మనం ఎక్స్ట్రా వేరే షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
పని లేదండి. ఇందులో స్వీట్ ఉంటుంది, మనకి కాఫీలో స్వీట్ ఉంటుంది.
రైట్.
కాఫీలో అంటే ఆల్రెడీ మనం క్రీమ్ యాడ్ చేస్తాం, mascarpone, cream cheese, whip cream, అందులో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది. సో స్వీట్ యాడ్ చేయాల్సిన పని లేదు మనకి.
ఓకే
మ్యాంగోలో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది, సో దానికి మనం కర్డ్ యాడ్ చేస్తాం.
ఓకే ఓకే. చూసారు కదా వ్యూయర్స్, హెల్దీ లంచ్ ఏ విధంగా అయితే ఉందో హెల్దీ డిజర్ట్స్ కూడా ఉన్నాయి. లో షుగరు, లో క్యాలరీస్ అని చెప్పవచ్చు. అంటే యాక్చువల్గా ఫ్రూట్లోనే షుగర్ ఉంటుంది, న్యాచురల్ షుగర్ ఉంది. ఆ షుగర్తోనే వీళ్ళు డిజర్ట్స్ చేశారనమాట. This is best choice, this is best place అని చెప్పొచ్చు.